ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఈ రోజు దర్శిలో డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ విగ్రహ ప్రాంగణం వద్ద మాదిగ మహామేళా కరపత్రాల ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ ప్రకాశం జిల్లా అధ్యక్షులు రావినూతల కోటి మాదిగ మాట్లాడుతూ, ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంతో ఎస్సీ వర్గీకరణను సాధించుకొని ఆ ఫలాలను ఉపకులాల వారికి అందించడంతో పాటు ఈ సమాజానికి ఒక ఉద్యమ స్ఫూర్తిని ఇచ్చిన ఏకైక ఉద్యమ సంస్థ ఎమ్మార్పీఎస్ అని, ఎమ్మార్పీఎస్ ఉద్యమ ఫలితం ఏ ఒక్కరి సొత్తు కాదని, వేలాది మంది మాదిగల త్యాగ ఫలితంగానే వర్గీకరణ సాధించామని తెలిపారు. జులై ఏడున ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఒంగోలులోని మున్సిపల్ ఆడిటోరియం గ్రౌండ్ లో ముప్పై ఒక్క సంవత్సరాలలోకి అడుగు పెడుతున్న సందర్భంగా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వర్గీకరణ చేసిన రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు కృతజ్ఞతలు తెలుపుతూ భవిష్యత్ కార్యాచరణ రూపొందించే విధంగా నిర్ణయాలు తీసుకునేందుకు అధిక సంఖ్యలో దర్శి నియోజకవర్గం నుండి సభకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దళిత సేన రాష్ట్ర వ్యవస్థాపకులు గర్నిపూడి ప్రేమ్ కుమార్, నవ్యాంధ్ర రాష్ట్ర మాదిగ డప్పు చర్మ కళాకారుల అధ్యక్షులు గోవింద ప్రసాద్, దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గంధం ఇర్మియా మాదిగ, అల్లూరి నరేష్, అనపర్తి జపన్య మాదిగ, నగిరికంటి చంటి, రావినూతల కొర్నేలు, కూచిపూడి మధు తదితరులు పాల్గొన్నారు.
ఏడు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవానికి ఒంగోలు కేంద్రంగా మాదిగ మహామేళ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఆ సభని జయప్రదం చేయాలని ఈరోజు దర్శి కేంద్రంగా అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మాదిగ మహామేళ కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అన్న ప్రేమ్ కుమార్ అన్న పాల్గొనడం జరిగింది. అదేవిధంగా గోవింద్ ప్రసాద్ అన్న కూడా మనకి ముఖ్య అతిథిగా వచ్చున్నారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జులై ఏడున ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో ఇరవై మంది యువకులతో ప్రారంభమైంది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముఖ్య ఉద్దేశం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగబద్ధంగా పొందుపరిచిన పదిహేను శాతం రిజర్వేషన్లని విద్యా, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ రంగాల్లో మాదిగలకి, మాదిగలతో పాటు ఉపకులాలకి జనాభా దామాషా ప్రకారం పంచాలని ఎమ్మార్పీఎస్ రిజర్వేషన్ ఉద్యమం ప్రారంభించామే కానీ ఇది మాల కులానికి వ్యతిరేకమైన ఉద్యమం కాదు, సమాజంలో ఏ కులాలకి వ్యతిరేకమైన ఉద్యమం కాదు, ఇది మాదిగల ఆత్మగౌరవ ఉద్యమం, మా అభివృద్ధి ఉద్యమం అని కూడా ఈ సందర్భం మేము తెలియజేస్తా ఉన్నాం. తొంభై నాలుగులో ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఏర్పడితే తొంభై తొమ్మిదికే ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణపై ఆర్డినెన్స్ చేసుకొచ్చి తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమలు చేయడం జరిగింది. వర్గీకరణ అమలవుతున్న సందర్భంలో మా సోదర సామాజిక వర్గం వారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకునే అధికారం లేదని చెప్పి రెండు వేల నాలుగు నవంబర్ ఐదున తాత్కాలికంగా వర్గీకరణ కొట్టేస్తూ అది పార్లమెంట్లోనే చట్టం తేవాలి అని కొట్టివేయడం జరిగింది. ఆ రోజు ఈ రోజు వరకు అనుకుంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై సంవత్సరాలు సుదీర్ఘంగా పార్లమెంట్లోనే చట్టం కావాలని చెప్పి మేము ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని కొనసాగించిన సందర్భం సమాజాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఎమ్మార్పీఎస్ ఉద్యమం పార్లమెంట్లో చట్టం కావాలా, మాదిగ బిడ్డలకు అవకాశాలు కావాలనుకున్నప్పుడు సురేంద్ర మాదిగ, దామోదర మాదిగ, మహేష్ మాదిగ, భారతీ మాదిగలు, చిర్రా నాగేశ్వరరావు మాదిగ, మీరా సాహిబ్ మాదిగ, ప్రభాకర్ మాదిగలు తన ప్రాణాలని పణంగా పెట్టి ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని నిలబెట్టారని కూడా సందర్భాన్ని తెలియజేసుకుంటూ, వాళ్ళని మనం ఒకసారి గుర్తు చేసుకుంటూ ఎమ్మార్పీఎస్ ఉద్యమం వర్గీకరణ విజయం ఏ ఒక్కరి సొత్తు కాదు, కోట్లాది మంది మాదిగ ప్రజల గుండె చప్పుడుతోనే ఈ వర్గీకరణ ఫలాలు మనం అందుకోబోతున్నామని తెలియజేసుకుంటూ ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలకి, ముఖ్యమంత్రి వర్యులకి మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయడం కోసం, ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని నిలబెట్టడం కోసం ఇల్లు వాకిలి భార్య బిడ్డల్ని ఆరోగ్యాలు కూడా లెక్క చేయకుండా ఉద్యమంలో పాల్గొని వాళ్ళ శ్రమని శక్తిని దారపోసినట్టు మాదిగ బిడ్డలు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేయడం తెలియజేయడం కోసం జులై ఏడున ఒంగోలు కేంద్రంగా మున్సిపల్ ఆడిటోరియం గ్రౌండ్ నందు మాదిగ మహామేళ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వం జరుగుతుంది. ఈ ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి ప్రతి ఒక్కరూ ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని సభను జయప్రదం చేయాల్సిందని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.
జయప్రదం.